ప్రెజెంట్ మనకు తక్కువ బడ్జెట్లో ఒక ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, అలాగే రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి ఈ ప్లాట్లో. సో ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది నేను క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినైతే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనకు ఈ ప్లాట్ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుందండి. ఈ ప్లాటు వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుంది. మనకు వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో దీంట్లో మనకు 200 గజాలు కావాలన్నా ఇస్తారు. అలాగే మనకు టోటల్గా ప్లాట్ వచ్చేసి మనకు 483 గజాలండి ఈ ప్లాటు. సో ఎవరైనా కొనుక్కునే వాళ్ళు మొత్తం కావాలన్నా ఇస్తారు, దీంట్లో హాఫ్ అంటే సగం ప్లాట్ కావాలన్నా ఇస్తారండి. టోటల్గా ఇది 483 గజాలండి. 483 గజాలు మనకు సౌత్ వెస్ట్ కార్నర్ ఉంటుంది. మనకు సౌత్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు వెస్ట్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ వచ్చేసి మనకు కేవలం 12,000 చెప్తున్నారండి గజం. ఒక్క గజం 12,000 చెప్తున్నారు. మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో మెయిన్ రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు వరంగల్ వస్తుంది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఈ ప్లాట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు మనం ఒక 18 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. అలాగే మనకు ఒక 10 మినిట్స్ 10 నిమిషాల డిస్టెన్స్లో మనకు దగ్గరలో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే ఘట్కేసర్ రైల్వే స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు దగ్గరలో. ఎవరైనా తక్కువ బడ్జెట్లో 10 నుంచి 15 వేల మధ్యలో తక్కువ బడ్జెట్లో ప్లాట్లు కావాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ అయినా సరే, కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా సరే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి మెయిన్ రోడ్డు దగ్గర.
సో ఇది టోటల్‌గా 483 గజాలు. దీంట్లో మీకు 200 కావాలన్నా ఇస్తారు. అలాగే 300 కావాలన్నా ఇస్తారు. టోటల్‌గా ప్లాట్ కావాలన్నా ఇస్తారండి. 12,000 గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మన దగ్గర 150, 200, 300, 500, 1000 గజాల వరకు ఇక్కడ ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా 9666135222 ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. 10 లక్షల నుండి మన దగ్గర 10 కోట్ల వరకు ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్లు ఉన్నాయి, కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి, అలాగే రెంటల్ ఇన్కమ్ వచ్చే బిల్డింగ్లు ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.